హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో కీలక ఆదేశం అయితే జారీ అయితే చేశారు. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయిపోయింది. కాగా అందులో కూడా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4 కావచ్చు, ఇంకా 4 నుండి 5 ఎకరాలకు కావచ్చు, 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా వీళ్ళకి ఎంత టైం తీసుకుంటారు? సో మనకు చెప్పిన ప్రకారం ఏంటి, ఈ నెల చివరిలోగా అయితే రైతు బంధు అయితే అందరికీ అయితే పూర్తి స్థాయిలో జమ చేస్తామని తెలిపారు. సో వీళ్ళకి జమ అవుతుందా, జమ కావట్లేదా? సో తాజాగా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో ఆదేశం అయితే జారీ అయితే చేశారు. అది ఏమిటి అసలు ఇంకా ఇప్పుడు చూసుకున్నట్లయితే సో తాజాగా రైతు బంధు అయితే నిధులు అయితే జమ కావడం అయితే ప్రక్రియ అయితే స్టార్ట్ అయితే అయింది. సో తాజాగా చూసుకోవచ్చు, డైలీ కొంతమందికి అయితే రైతు బంధు అయితే జమ అయిపోతుంది. సో ఇంకా మిగిలిన వారికి రేపటి నుంచి రైతు బంధు అయితే జమ అయితే జమ కాదని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి అయితే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో పూర్తిగా చూడడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీకైతే పూర్తిగా చూసినట్లయితే వీడియో అయితే అర్థమైతే అవుతుంది. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో మనం చూసుకోవచ్చు. సో ఇప్పటివరకు చూసుకోవచ్చు తాజాగా సో రైతు బంధుపై అయితే సీఎం కీలక నిర్ణయం. సో raithubharosa ఆర్థిక సాయం పంపిణీపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. సో నగదు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే సో ఎవరైతే 5 ఎకరాల లోపు ఉన్నవారు ఇప్పటి వరకు అయితే సో రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్నవారు అంటే 62.558 వేల మంది రైతులు అయితే ఉన్నారు. సో అందులో భాగంగా ఇప్పటికే 54 లక్షల మంది రైతులకైతే రైతుల ఖాతాలో అయితే రైతు బంధు అయితే నిధులు అయితే జమ అయితే అయినాయి. సో అందులో మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో 8 లక్షల మంది వీళ్ళకైతే రైతు బంధు అయితే జమ చేయడం అయితే స్టార్ట్ అయితే అవుతుంది. సో చూసుకున్నట్లయితే తాజాగా అయితే సో అధికారులు అయితే రేవంత్ రెడ్డి గారి దృష్టికి అయితే తీసుకెళ్లారు. సో ఆయన కూడా సో సానుకూలంగానే మాట్లాడి ఏమైతే ఎవరైతే మిగిలిపోయినారో వీళ్ళందరికీ అయితే పూర్తి స్థాయిలో అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో చూసుకోవచ్చు, నిన్న మొన్న కూడా సో కొంతమంది రైతులకైతే రైతు బంధు జమ అయిపోయింది. సో మన కామెంట్లో కూడా చాలామంది రైతులు తెలుపుతున్నారు, సో మాకైతే జమ అయింది అని. సో మీకు ఇంతవరకు జమ అయిందా జమ కాలేదని అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా సో మన జిల్లా వాళ్ళందరికీ తెలుస్తుంది అసలు రైతు బంధు జిల్లాకు వస్తుందా రావట్లేదా, ఎంతవరకు వచ్చిందని. మీరు తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూసుకున్నట్లయితే వీళ్ళందరికీ ఎవరైతే మిగిలిపోయిన ఉన్నారో సో మీకైతే అందరికీ అయితే రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. కాకపోతే చూసుకోవాలి, కాస్త టైం అయితే పడుతుంది. ఇంకా ఒక 3 రోజులలో అయితే అందరికీ అయితే పూర్తి స్థాయిలో ఎవరైతే 5 ఎకరాల లోపు ఉన్నారో అందరికీ అయితే జమ అయితే అవుతుంది. సో మార్చి 31 వచ్చేసి మనకి డెడ్లైన్ ఇచ్చారు కాబట్టి సో ఇక 4 రోజులు అయితే వెయిట్ చేయండి. సో చూసుకోవచ్చు, ఇంకొక 4 రోజులు మాత్రమే ఉన్నాయి. సో అందరికీ అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అవుతుంది. సో తాజాగా చాలామంది రైతులు కూడా సో మెసేజ్ అయితే రావట్లేదని తెలుపుతున్నారు. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే తరచుగా చెక్ చేస్తూ ఉండండి, ఎందుకంటే సో నిన్న కామెంట్లో కూడా తెలిపారు చాలామంది అయితే మాకైతే నోటిఫికేషన్ అయితే రాలేదని. సో చూసుకోవచ్చు, ఇదైతే ఒక మీరైతే గమనించాలి. సో మీరైతే ఒకసారి అయితే మీ బ్యాంక్ ఖాతాని చెక్ చేసుకోండి. ఇంకా చాలామంది అయితే ఎవరైతే క్రాప్ లోన్ తీసుకున్నారో సో వాళ్ళకైతే రైతు బంధు అయితే జమ అయితే కావట్లేదు, ఎందుకంటే అకౌంట్ ఫ్రీజ్లో ఉన్నాయి కాబట్టి. మీరైతే మీ అకౌంట్ అయితే ఖాతా ఫ్రీజ్లో ఉందో రన్నింగ్లో ఉందో అయితే చెక్ చేసుకోండి. రన్నింగ్లో లేకపోతే మాత్రం రన్నింగ్ చేయించుకోండి. సో మీరు ఏదో ఒకసారి బ్యాంకు వెళ్ళి చెక్ చేసుకోవడం ద్వారా మీకైతే తెలుస్తుంది. సో మీకైతే ఆడ రైతు బంధు నోటిఫికేషన్ రాగానే మీకైతే మీ అకౌంట్ కింద చూపిస్తుంది. ఆ అకౌంట్లో వచ్చేసి మనీ అయితే జమ అయితే అవుతాయి. మీరైతే అది ఒకసారి నిన్న నెంబర్ ఉంటుంది, సో ఒక నెంబర్ అది చూసుకుంటే మీకైతే తెలుస్తుంది. ఇలాంటి ఒక నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా అదైతే గమనించాలి.
సో చూసుకున్నట్లయితే సో ఎవరైతే రైతులు వెయిట్ చేస్తున్నారో ఇంకాస్త వెయిట్ చేయగలరని చెప్తున్నాం. సో చూసుకొని ఒక 4 రోజులు అయితే అందరికీ అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అవుతుంది. ఇంకా మిగిలిన 5 నుంచి 10 ఎకరాల గురించి మాట్లాడుతుంటే మీకైతే ఈ 31 తర్వాత అయితే ఒక అయితే మెసేజ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వీళ్ళకి అయిపోయిన తర్వాత మీకు కూడా చెప్తారు అసలు పడుతుందా పడదా, ఉందా లేదా అని 5 నుంచి 10 ఎకరాల వరకు. మీరైతే ఎటువంటి కంగారు చెందకండి, మీకు కూడా ఉండొచ్చు మ్యాక్సిమం. సో రైతు బంధుపై అయితే సానుకూలంగానే ఉన్నారు కాబట్టి సో జమ అయితే అవుతుంది. కాకపోతే మీకు కూడా విడత ప్రక్రియలో కాస్త అయితే స్లో అయితే అవుతుంది. సో ఇదైతే గమనించాలి. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని. So thank you for watching. జై హింద్.